నమస్తే అండి.
ఈ రోజు వీడియోలో ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు గట్టి నేత చెక్స్ నేర్పించాం మేడం. ఇవి వచ్చేసరికి చాలా గ్రాండ్గా వచ్చినాయి శారీస్. ప్లస్ ఈ బార్డర్ కూడా ఇంతవరకు మీరు ఎక్కడా చూడలేదు మేడం. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ అండి. డార్క్ బ్లూకి వచ్చేసరికి చెక్ వచ్చింది మేడం. ఒకటి గోల్డ్ బూట, ఒకటి సిల్వర్ బూట వచ్చింది చూడండి గ్యాప్ లో చెక్కులో. ప్లస్ మీరు బార్డర్ కూడా చూస్తే అండి, ఇదిగోండి, ఇది వచ్చేసరికి పికాక్ డిజైన్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇంత బార్డర్ లో ఇంత చిన్న బార్డర్ ఇన్ని డిజైన్ తీయాలంటే చాలా కష్టం మేడం. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అనమాట. ఇదిగో చూడండి, చీర చీర మటుకు చాలా గ్రాండ్ గా ఎలివేట్ అయిందండి.
దీంట్లోనే ఇది ఇంకొక colour combination madam. Purple colour combination కి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది మేడం. శారీ అంతా కూడా మీకు ఇదంతా కూడా బాక్సెస్ లాగా చెక్స్ వస్తాయి. చెక్స్ మధ్యలో మీకు బుటా వచ్చింది మేడం. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇదంతా కూడా ఎప్పుడు నేర్పించలేదు మేడం, ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ మోడల్. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ప్లెయిన్ వస్తుంది అనమాట. మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు మేడం, చక్కగా ఆగిద్ది.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మేడం. ఇవి వచ్చేసరికి నాలుగు వేల వంద నుంచి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు పడిద్ది మేడం.
ఇదిగోండి మేడం ఇట్లా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ మేడం. ఇవేంటంటే తక్కువ బడ్జెట్ లో గ్రాండ్ గా ఉంటాయి మేడం. మీరు ఆఫీస్ వేర్ గా కానీ మీరు ఫంక్షన్స్ కానీ దేని కానీ చక్కగా యూజ్ అవుద్ది అనమాట. ఇదంతా కూడా ఏంటంటే కొత్త ప్యాటర్న్ మేడం, అందుకని డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. స్క్రీన్ మీద కనబడుతున్న రెండు వాట్సాప్ నెంబర్ లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తాను madam. Through out India free shipping వస్తుంది అనమాట.